అందరికీ నమస్తే. నేను మీ Madhava rao Duggirala, మన యూట్యూబ్ ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Madhava rao Duggirala మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయర్రి, లైక్ చేయర్రి, కామెంట్ చేయర్రి, షేర్ చేయర్రి. సో ఇప్పుడు మా నేను ఒక విషయం చెప్పబోతున్నా మీకు ఫ్రెండ్స్. ఇది ఇక్కడ జామ చెట్టు. ఇది మామూలుగా అయితే మా రూము మేము ఉండేది. ఇక్కడ మెట్లు ఉంటాయి. దీనికి ఒక స్టోరీ ఉన్నది. ఈ జామ చెట్టు అనమాట. ఇంకా మిగతా చెట్లు ఉన్నాయి, వేరే చెట్లు ఉన్నాయి. ఇవి జామ చెట్టు. ఇవి నేను పెట్టిన చెట్టు కాదు. ఇది ఎట్లా వచ్చింది అనేది ఏంటన్నది నేను ఫుల్ వీడియోలో చెప్తా. కాయలు కూడా కాసింది. ఇది జామకాయలు కాసింది, తయారవుతున్నాయి. ఇంచుమించు పది కాయలు దాకా కాసినాయి. ఇక్కడ రూమ్ దగ్గరనే ఎంత చిన్న చెట్టే కాసింది. ఆల్రెడీ టూ ఇయర్స్ అవుతుంది. ఫస్ట్ ఒక కాపు అయింది, రెండో కాపు జామకాయలు ఉంది. ఫుల్ వీడియోలో నేను దీనికి ఒక స్టోరీ ఉన్నది, ఫుల్ వీడియోలో నేను చెప్తా.